తెలంగాణలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లా పువ్వు పార్టీకి ఏపీ చిన్న సీఎం పవన్ సారు మద్దతు చేసిండు కదా. ఇక ప్రచారం సుత మా గొప్పగా చేస్తాడని పువ్వు పార్టీ లీడర్లు మస్తు సంబరపడ్డారు. కానీ ఆఖరుకు గిట్లయింది.
సెంటర్ మంత్రి కిషన్ రెడ్డి సారు, పువ్వు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సారు ఇద్దరు కలిసి ఏపీ చిన్న సీఎం పవన్ కళ్యాణ్ తో మాట్లాడి తెలంగాణలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి రావాలని అడిగిర్రు. ఇక మొదలు పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి వస్తానని మాట ఇచ్చిండు. కానీ పవన్ కళ్యాణ్ మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి వస్తానని తెలియంగానే చేతి పార్టీ లీడర్లు పవన్ కళ్యాణ్ గట్టిగానే అరుచుకున్నారు.
ఈరోజు తెలంగాణ మీద విషం చల్లుతున్నటువంటి పవన్ కళ్యాణ్ తోటి ఎలా తెలంగాణలో బీజేపీ పొత్తు పెట్టుకొని ప్రజల దగ్గరికి వస్తా ఉన్నది. స్వయంగా తెలంగాణ వ్యతిరేకించేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ అవలంబిస్తూ తెలంగాణకు నిధులు ఇవ్వకుండా తెలంగాణ కళ్ళు పడితే ఆంధ్ర కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయి అనేటువంటి పరిస్థితులలో ఎస్ ఆయన కొండగట్టుకు వస్తే ఉప ముఖ్యమంత్రిగా స్వాగతం చెప్తాం, మనం కూడా తిరుపతికి వెళ్తాం. కానీ తెలంగాణ ప్రజలను అవమానపరిస్తే, తెలంగాణ ఏర్పాటు పట్ల వివక్షపూరితంగా మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోరు. అటువంటి వ్యక్తులతోటి పొత్తు పెట్టుకున్న భారతీయ జనతా పార్టీ పట్ల తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతూ.
మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గిట్లా మాట్లాడితే పీసీసీ పెబ్బ మహేష్ అన్న గిట్లా అన్నాడు.
పవన్ కళ్యాణ్ గతంలో తెలంగాణ రాష్ట్రం గురించి, తెలంగాణ వ్యక్తుల గురించి, తెలంగాణ భాష గురించి, తెలంగాణ నడవడి గురించి చాలా నీచ స్థాయిలో విమర్శ చేశారు. అందుకే వారిని మేము పవన్ కళ్యాణ్ కాదు దిష్టి కళ్యాణ్ అంటాం, దిష్టి కళ్యాణ్ అంటాం. వారిని తెలంగాణ ప్రజలు ఆదరించరు.
ఇయ్యాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు కూడా పవన్ టూర్ మీద గిట్లా మాట్లాడిండు.
పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ మీద చేసిన వ్యాఖ్యలు అందరికీ తెలిసినాయి కాబట్టి నేను పెద్ద ఆయన గురించి మాట్లాడే అవసరం లేదు. ఇవాళ మాకు ఇక్కడ పార్టీ లేదంటుంటే బీజేపీ బీఆర్ఎస్ దుకాణాలు బంద్ చేసుకున్నాయి. పవన్ కళ్యాణ్ వచ్చి ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకొని పోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక ఎన్ని విమర్శలు వ్యతిరేకతల నడుమ తెలంగాణలో పర్యటన చేస్తే తక్లీఫ్ అవుతుందని పవన్ కళ్యాణ్ అనుకున్నాడో, లేకుంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తే మొదటికే మోసం అవుతుందని పువ్వు పార్టీ లీడర్లే అనుకున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే ఆఖరికి ఇవాళ పవన్ కళ్యాణ్ తెలంగాణ పర్యటన మాత్రం రద్దయిందని ప్రకటించిండ్రు. దీంతో పవన్ కళ్యాణ్ ప్రచారానికి వస్తే మా గెలుపు అల్కగా అవుతుంది అనుకున్న పువ్వు పార్టీ అభ్యర్థులు, జనసేన అభ్యర్థులు నారాజైండ్రట. రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఎవరికి తెలియదు కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించేదేం లేదని ఇంకొందరు అంటున్నారు. రాజకీయాలంటేనే ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయి మరి.